అది గోపాలపట్టణం అనే ఊరు. ఇది లక్ష్మమ్మ గారిల్లు. ఆ ఊరిలో లక్ష్మమ్మ అంటే ప్రత్యేకమైన అభిమానం. పిల్లల చిన్నతనంలోనే భర్త చనిపోతే లక్ష్మమ్మ వాళ్ళిద్దరినీ ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. లక్ష్మమ్మకు ఇద్దరు కొడుకులు. ఇప్పుడు సమయం ఉదయం ఏడు గంటలయ్యింది. నిద్రపోతున్న సౌజన్య దగ్గరికి భర్త రవి వచ్చాడు.
సౌజన్య, ఉదయం ఏడు గంటలయ్యింది. అందరూ లేచి తయారవుతున్నారు. నువ్వేంటి ఇంకా పడుకునే ఉన్నావు? నిన్న రాత్రి చెప్పానా నేను కూడా ఆఫీస్కి వాళ్ళ తొందరగా వెళ్ళాలని. లేచి ఈ పాటికి నా కోసం పలహారం తయారు చేస్తున్నావేమో అనుకున్నాను. చూస్తే ఇంకా నిద్రపోతూ ఉన్నావు. సౌజన్య లే, మర్చిపోయినట్టున్నావు, అమ్మ వాళ్ళు వచ్చేశారు.
రవి మాటలతో మెళుకు వచ్చిన సౌజన్య హఠాత్తుగా లేచి రవి అనబోయి ఆగిపోయింది. తనకు అత్తగారు తోటికోడలు ఊరి నుంచి తిరిగి వచ్చేశారన్న సంగతి గుర్తొచ్చింది. కొంతకాలంగా వాళ్ళు తీర్థయాత్రలకని వెళ్ళారు. ఇప్పుడు ఊరి నుంచి వచ్చేశారన్న సంగతి గుర్తురాగానే గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది సౌజన్యకు. ఏ సమయానికి నిద్రలేచినా, ఏ పని ఎప్పుడు చేసినా ఇప్పటిదాకా అడిగేవాళ్ళు లేరు. కొంతకాలంగా తన ఇష్టారాజ్యంగా హాయిగా గడుపుతోంది. ఇకపై అత్తగారితో జాగ్రత్తగా వ్యవహరించాలి కదా. అది తలుచుకుంటూ చేసేది లేక పనిలో పడింది సౌజన్య. సౌజన్య తయారయ్యేలోపు వదిన చేసి పెట్టిన పలహారం తినేసి రవి ఆఫీస్కు బయలుదేరిపోతాడు. ఇంతలో సౌజన్య తయారై కిందకు వస్తూ ఉంటుంది. అక్కడ తన తోటికోడలైన శ్యామల, అత్తగారు లక్ష్మమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు.
రా సౌజన్య, నేను అందరికీ పలహారము వంట అన్నీ చేసేశాను. పిల్లలకు బాక్స్ కూడా ఇచ్చేశాను. అత్తయ్య గారి కోసం జావ కూడా చేశాను. అన్నీ చేసి పెట్టుంచాను. ఇక మీరు పెట్టుకుని తినడమే. సాయంకాలం పిల్లలు వస్తే కాస్త జాగ్రత్తగా చూసుకో. ఆ డబ్బాలో స్నాక్స్ ఉన్నాయి, అవి వాళ్ళకి పెట్టు. అలాగే బయట శుభ్రం చేయాలి, అదొక పని. ఇంకా ఇవాళ నేను రాత్రి వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది సౌజన్య. ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి రాత్రి కోసం వంట నువ్వే చేయాలి. పిల్లలకు సమయానికి భోజనం పెట్టాలి, లేకపోతే వాళ్ళు ఉండలేరు. రాత్రి ఏడు గంటలు అయ్యేసరికి వంట పూర్తి చేసాయి. ఆ సమయంలోనే వాళ్ళు అన్నం తినేస్తారు. బహుశా నేను వచ్చేలోపు నిద్రపోతారేమో కూడా. కాస్త వాళ్ళను కంట కనిపెట్టుకునుండు. నేను వెళ్ళొస్తాను అత్తయ్య.
ఇలా టకటకటకా చేసిన పనుల్ని చేయాల్సిన పనుల్ని చెప్పి తోటికోడలు ముందుకు సాగింది. శ్యామలకు ఒక అబ్బాయి, అమ్మాయి. తను ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళిద్దరినీ చూసుకుంటోంది. ఇక తప్పదురా భగవంతుడా అనుకుంటూ పనిలో పడింది సౌజన్య. ఆ మిగిలిన ఆ కాస్త పనులకే నానా తంటాలు పడి అతి కష్టం మీద పూర్తి చేసింది. పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి కావాల్సినవి సిద్ధం చేసింది. రాత్రి కోసం అందరికీ వంట చేసింది. ఇవన్నీ పనులు చేసేసరికి సౌజన్యకు కళ్ళు తిరిగినంత పని అయ్యింది. ఇక భర్త వచ్చేసరికి గదిలో నీరసంగా ఆలోచిస్తూ కూర్చుంది.
ఏంటి సౌజన్య, నా కోసమే ఎదురు చూస్తున్నావా? సారీ, ఈరోజు మీటింగ్ ఉండడం వల్ల నాకు కాస్త ఆలస్యమైంది. ఏం చేసావు ఈరోజంతా? ఏంటి చేసేది? పొద్దున లేచినప్పటి నుంచి వాకిలి ఊడవడం, అందరికీ భోజనాలు పెట్టడం, మళ్ళీ పెట్టినవన్నీ తీయడం, ఆ తర్వాత రాత్రికి వంట చేయడం, బట్టలు ఆరేయడం, మడతలు పెట్టడం, ఇదే. దీనితో నా రోజంతా నిండిపోయింది. అది కాక ఇంకేముందని ఇంకా ఏం చేశావు అని అడుగుతున్నారు. రవి, అసలు మనం అనుకున్నదేంటి, జరుగుతున్నదేంటి? ఒక్కరోజు ఇలా పని చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇలా పని చేయడం నా వల్ల కాదు. ఏంటి సౌజన్య, పరిస్థితులన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అసలు అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చి రెండు రోజులేగా అయ్యింది. మొన్నటిదాకా మన ఇద్దరమే ఉన్నాం. నీకు ఏం పని ఉందని రెండు రోజులు పనిచేసేసరికి ఇలా అంటే ఎలా చెప్పు? ఇలా నాకు ఆ బాధ్యతలుంటాయి. మనం అనుకున్న మాట నిజమే, కానీ విధి వేరేలాగా నిర్ణయించబడి ఉంది. మనం మాత్రం ఏం చేస్తాం? సరేలే, అలసిపోయానన్నావుగా, పడుకో. వదిన కూడా ఇప్పుడే వచ్చినట్టుంది. తను నాకు అన్నం పెడుతుందిలే, నువ్వు విశ్రాంతి తీసుకో.
అలా చెప్పి రవి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సౌజన్య జరిగిన విషయం గుర్తు చేసుకుంటూ ఆలోచనలో పడుతుంది. రవి, సౌజన్య చాలా కాలంగా ప్రేమించుకుంటారు. రవి ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు.
సౌజన్య కూడా బాగా చదివింది. తన చదువు పూర్తి కాగానే పెద్దలతో మాట్లాడి రవిని పెళ్లి చేసుకుంది. రవి తనకు సీనియర్. తన కాలేజ్ అయిపోగానే రవితో మాట్లాడడం కోసం తను పనిచేసే స్కూల్కి వెళుతూ ఉండేది.
ఏంటి మళ్ళీ ఎదురు చూపులేనా? అయినా నీతో వచ్చినప్పుడల్లా నేను గమనిస్తూనే ఉంటాను. ఎప్పుడు చూసినా తను ఎవరో ఒకరితో మాట్లాడుతూ బిజీగా ఉంటాడు. నిన్ను పట్టించుకొనే పట్టించుకోనట్టు అనిపిస్తుంది నాకు. అయినా నువ్వేమో తెగ ప్రేమ ఒలకబోసేస్తూ ఉంటావు. మీ ఇంట్లో నీ పరిస్థితి ఏమిటి చెప్పు. నువ్వు ఒక్కగానొక్క కూతురివి. నిన్ను అల్లారు ముద్దుగా కావలసిందల్లా తెచ్చిపెట్టి మరీ పెంచారు. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను కదా. నీ మనస్తత్వానికి అటు రవి మనస్తత్వానికి ఏమాత్రం పొంతన కుదరదే. అసలు మీ ఇద్దరూ ఎలా జీవితంలో బ్రతుకుతారో నాకు అర్థం అవ్వదు. చూడు, ఎవరో తెలీదు ఎంతసేపు మాట్లాడుతున్నాడో. నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తున్నావన్న ఆలోచన కూడా లేదు కనీసం. అతను వాళ్ళ వదిన వాళ్ళ తమ్ముడు, నాకు తెలుసు. అతను ఈ ఊళ్ళోనే ఉంటాడు. తను కూడా ఉద్యోగం కోసం రవిని అప్రోచ్ అయినట్టున్నాడు. రవికి అందరికీ సహాయం చేసే అలవాటు, అందుకే ఎప్పుడు చూసినా బిజీగా ఉన్నట్టుంటాడు. నేనంటే చాలా ఇష్టం తనకి. ఈ మాత్రం దానికే జీవితం దాకా వెళ్ళిపోవాలా? అయినా ఏంటి రవి, నువ్వు ఎప్పుడు చూసినా ఎవరో ఒకళ్ళతో మాట్లాడుతూ బిజీగా ఉంటావని, అసలు నన్ను పట్టించుకొని పట్టించుకోవని నా ఫ్రెండ్ అంటుంది చూడు. నేను ఇంతసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తుంటే నువ్వు పట్టించుకోకుండా అతనితో మాట్లాడుతూ కూర్చుంటావు. తర్వాత ఎప్పుడైనా రమ్మని చెప్పొచ్చుగా. తనెవరో నీకు తెలుసుగా, మా వదిన వాళ్ళ తమ్ముడు. తనకు ఉద్యోగం కావాలి. పాపం చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నాడు. ఈ మధ్యనే మా స్కూల్లో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అందుకని ఫోన్ చేసి కబురు పెడితే వివరాలు తెలుసుకోవడానికి వచ్చాడు. నా తరపున రికమెండేషన్ ఉంటేనే స్కూల్లో మాట్లాడతారు. అందుకే వివరాలన్నీ చెప్పి రికమెండేషన్ కూడా పంపించాను. మరి మళ్ళీ రమ్మని ఎలా చెప్పని చెప్పు. ఇక్కడ నుంచి వాళ్ళిల్లు ఇరవై కిలోమీటర్లు. అంత కష్టపడి వచ్చాడు కదా. అవసరానికే వచ్చిన వాళ్ళని మళ్ళీ మళ్ళీ తిప్పించడం కరెక్ట్ కాదు కదా సౌజన్య. మనం ఈరోజు కాకపోతే రేపైనా మళ్ళీ మాట్లాడుకోవచ్చు. మీ కాలేజ్ పక్కనే కదా, అప్పుడప్పుడు ఇలా నన్ను చూడటానికి వస్తూనే ఉంటావు. కానీ అతను రావాలంటే కష్టం. అందుకే ముందు తన పని అయిపోయాక నీతో మాట్లాడదామని అనుకున్నాను. లైఫ్లో ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకే ఉంటుంది సౌజన్య. అది ప్రతిసారి నిరూపించనవసరం లేదు. నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అది ఎప్పటికీ స్థిరమైన అభిప్రాయం. దానిని ప్రతి నిమిషం నేను నిరూపించుకోవాలంటే ఎలా చెప్పు?
Ravi మాటలకు అంతో ఇంతో ఏమీ మాట్లాడలేకపోయింది సౌజన్య. అయితే అలాగే కొంతకాలం తనను కలవడానికి రావడం, రవి ఏదో ఒక విధంగా బిజీగా ఉండడం, తనతో ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోవడం, ఇవన్నీ చూసి సౌజన్యకు రాను రాను చాలా విసుగొచ్చేది. ఒకరోజు ఆ విషయంపై గట్టిగా మాట్లాడాలని నిర్ణయించుకుని రవిని బయట కలుసుకుంది సౌజన్య. అప్పుడు కూడా సౌజన్య ఏదో మాట్లాడేలోపే రవికి ఫోన్ కాల్ వస్తుంది. ఇక విసిగిపోయిన సౌజన్య,
రవి, ఇంకా నా వల్ల కాదు. ఇవాళ నీతో ఈ విషయం ఖచ్చితంగా మాట్లాడాలి అని నిర్ణయించుకునే వచ్చాను. అయినా ఇప్పుడు కూడా నువ్వు బిజీగానే ఉన్నావు. ఎప్పుడు చూసినా ఈ మధ్య నీకు ఫోన్ కాల్స్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు తప్ప నీకు వేరే సమయమే దొరకదా మాట్లాడడానికి? అసలు ఎవరు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు? సౌజన్య, ఇంటి నుంచి ఫోన్, అమ్మ, వదిన, అన్నయ్య, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఫోన్ చేస్తున్నారు. అమ్మకి షుగర్ ఉంది. తన ఆరోగ్యం ఈ మధ్య బాగా క్షీణించింది. తను చాలా ఇబ్బంది పడుతోంది. దాని గురించే మేము అందరం మాట్లాడుకోవాల్సి వస్తోంది. అమ్మ అయితే నా యోగక్షేమాల కోసం ఫోన్ చేస్తుంది. అన్నయ్య తనను ఎక్కడ చూపించాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. దాని గురించి ఈ మాత్రం మాట్లాడుకోకపోతే ఎలా? నువ్వు ఒక విషయం అర్థం చేసుకో. రోజంతా నేను స్కూల్లో ఉంటాను. ఆ టైంలో నేను ఏ ఫోన్ కాల్స్ అటెండ్ చేయను. అది పద్ధతి కాదు. స్కూల్ అయిపోగానే అప్పుడప్పుడు మనం కలుస్తాం. స్కూల్ అయిన తర్వాతే కదా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసేది. అమ్మ ఆరోగ్యం కోసం అందరం కంగారు పడుతున్నాం. అందుకే ఈ మధ్య ఎక్కువగా నేను దాని మీద దృష్టి పెట్టాల్సి వస్తోంది. నువ్వు ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడకు. అయినా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. వచ్చే నెల వచ్చే నెల నుంచి మా ఊరికి వెళ్ళిపోతున్నాను. నీకు కూడా వచ్చే నెలతో చదువు అయిపోతుంది కదా. ఆ తర్వాత మనం అనుకున్న విధంగా పెద్దలతో మాట్లాడి పెళ్లి చేసేసుకుందాం. నేను కూడా అమ్మను వదిలి వేరే ఊళ్ళో ఉండాలనుకోవట్లేదు. అందుకే మా ఊర్లోనే ఒక స్కూల్లో టీచర్గా అప్లై చేశాను. ఉద్యోగం కూడా వచ్చింది. కాబట్టి ఇక నుంచి నేను కూడా అక్కడే ఉండాలనుకుంటున్నాను.
ఏంటి రవి నువ్వు అనేది? నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటికే నువ్వు మీ ఫ్యామిలీ వాళ్ళతో ఎప్పుడు చూసినా బిజీగా ఉంటావు అని నేను బాధపడుతున్నాను. అలాంటిది ఇది కూడా చాలదన్నట్టు ఉద్యోగం కూడా ఊళ్ళోనే చూసుకున్నావా? ఏంటి, పెళ్ళయ్యాక అందరం అక్కడే ఉండాలా? అదంతా ఏం కుదరదు రవి. నేను మా ఇంట్లో చాలా గారాబంగా పెరిగాను. ఒక్కగానొక్క కూతుర్ని. నన్ను ప్రశ్నించిన వాళ్లే లేరు మా ఇంట్లో. నేను ఆడిందే ఆట, పాడిందే పాట.
ఇప్పుడు నేను మీ ఫ్యామిలీలోకి రావాలంటే నాకు చాలా కష్టమవుతుంది. అంతమంది మధ్య నేను బ్రతకలేను రవి. అయినా అమ్మని చూసుకోవడానికి మీ అన్నయ్య వదిన ఉంటారు కదా, మనిద్దరం ఎంచక్క వేరే ఉందాం. నువ్వు నాతో చెప్పకుండా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు? అసలు ఉద్యోగం ఎందుకు వేరే చూసుకున్నావు? నువ్వేమైనా అనుకో రవి, నాకు నువ్వంటే చాలా ఇష్టం. నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. కానీ మనిద్దరం వేరు కాపురం మాత్రం ఉండాల్సిందే. నేను మీ ఫ్యామిలీతో కలిసి అందరితోనూ ఉండలేను. అటువంటి చోట నేను అసలు బ్రతకలేను రవి. అందరికీ చాకిరీ చేస్తూ, ఎవరికి ఏం కావాలో చూస్తూ ఒక ఒంటింటి కుందేలా బతకడం నా లైఫ్ స్టైల్ కాదు, నా ఇష్టం కూడా కాదు. నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. నేను బాగా చదువుకున్నాను కదా, నాకు మంచి ఉద్యోగం వస్తుంది. అందులోనే హై లెవెల్కి వెళ్ళాలి అని నా కల. నా లైఫ్ నా ఇష్టమైనట్టుగా లీడ్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ రవి, మనిద్దరం వేరే ఉంటాము అంటేనే మనం పెళ్లి చేసుకుందాం. కానీ నువ్వు దీనికి ఒప్పుకొని తీరాల్సిందే.
అలా సౌజన్య మాట్లాడుతూ ఉంటే రవి ఆశ్చర్యపోయి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉండిపోయాడు. తనకు సౌజన్య అంటే చాలా ఇష్టం. తనను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అలాగని తన కోసం కుటుంబాన్ని వదులుకోవడం రవికి సమంజసం అనిపించలేదు. కానీ తనను వదిలి బ్రతకలేడు. ఇలా రవి రకరకాల ఆలోచనలతో బాధలో మునిగిపోయాడు. స్కూల్కి నాలుగు రోజులు సెలవు కావడంతో అమ్మని చూడటం కోసం ఊరెళ్ళాడు రవి. అక్కడ కూడా తను దిగాలుగానే ఉండేవాడు. తల్లి అది గమనించింది. ఒకరోజు తను అలా ఉండడానికి కారణం ఏమిటి అని అడుగుతుంది లక్ష్మమ్మ. రవి ఉన్న విషయం చెప్తాడు.
అదమ్మ జరిగింది. అందుకే నా మనసుని సమాధానపరచుకోలేకపోతున్నాను, ఒక నిర్ణయానికి కూడా రాలేకపోతున్నాను. కానీ మిమ్మల్ని వదిలి ఉండడం మాత్రం నా వల్ల కాదు. ఇక నా ప్రేమను చంపుకోవడమే నా ఎదర ఉన్న దారి. తను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంట్లోకి వచ్చి ఉండను అని చెప్తోంది. వేరు కాపురం పెట్టాల్సిందే, అప్పుడే పెళ్ళి అంటోంది. ఇక చేసేది ఏమీ లేదు. నేనే తనను మర్చిపోయి బ్రహ్మచారిగా బతుకుతాను. తను కాకుండా నేను ఎవరిని పెళ్లి చేసుకోలేనమ్మా. అయినా పర్వాలేదు, మీరు దీని గురించి బాధపడకండి. ఏంట్రా రవి నువ్వనేది? నేను లేను అమ్మని చూసుకోవడానికి? నేను మీ వదిన తనను కంటికి రెప్పలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నాము. మీ వదిన కూడా సొంత కూతుర్లా తనను ప్రేమగా చూసుకుంటుంది. నీకు తెలుసు కదా, మరి ఇంకేంటి నీకు బాధ? నువ్వు కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కంటే మాకు వేరే సంతోషం ఏముంది చెప్పు. ఇంత చిన్న విషయానికి నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుని పెళ్లి కాకుండా ఒక్కడివి మిగిలిపోతావా?
అలా చేసినా మాకు బాధేగా. జీవితాంతం నిన్ను అలా చూస్తూ మేము సంతోషంగా ఉండగలమా చెప్పు? అమ్మకైతే అస్సలు మనశ్శాంతి ఉండదు. తన ఆరోగ్యం సంగతి మాకు విడిచిపెట్టు. నువ్వు నిశ్చింతగా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎలాగూ ఊళ్ళోనే నీకు ఉద్యోగం వచ్చిందిగా, అక్కడే ఉండు. కాకపోతే వేరుకో ఇంట్లో, అంతే కదా. కావలసినప్పుడల్లా కలవచ్చు, రావాలనుకున్నప్పుడల్లా రావచ్చు. నెమ్మది నెమ్మదిగా నీ భార్య కూడా మనని అర్థం చేసుకొని మనతో పాటు కలిసి ఉండాలని అనుకుంటుందిలే. ఇప్పుడేదో చిన్నతనంగా అలా ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు తమ్ముడు. తప్పకుండా నీ మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
సరిగ్గా చెప్పారండి. నేను కూడా ఈ మాటలన్నీ వినపడే ఇటొచ్చాను ఈ సంగతి చెప్దామని. అత్తయ్య గారిని చూసుకోవడం కోసం రవి తన జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం ఏముంది? ఇంకెవరూ లేకపోతే అప్పుడు పరిస్థితి వేరు. కానీ మనం ఉన్నాం కదా. అది కాక ఊళ్ళోనే ఉద్యోగం కాబట్టి ఏ అవసరం వచ్చినా అందుబాటులోనే ఉంటాడు. ఇంతకంటే మనకు మాత్రం ఏం కావాలి? రవి, ఇప్పటికే నీ పెళ్ళి ఎప్పుడు అవుతుందా అని అత్తయ్య గారు, నేను, మీ అన్నయ్య అందరం బెంగ పెట్టుకున్నాం. ఇంతకాలం నీ మనసులో ఇది ఉంచుకుని చెప్పకుండా దాచావన్నమాట. ఇప్పటికైనా నీ మనసులో మాట బయట పెట్టావు. మళ్ళీ వెనకాడకు, ఆమెను పెళ్లి చేసుకో. మీ ఇద్దరు సుఖంగా సంతోషంగా ఉంటే మాకు అంతకంటే కావాల్సిందేముంది?
నిజమేరా, నన్ను చూసుకోవడానికి వాళ్ళు ఉన్నారుగా. నువ్వు ఇంకేం ఆలోచించకు రవి. వేళకి మందులు అవి వేసుకుంటున్నాను. మన డాక్టర్ గారు కూడా దగ్గరలోనేగా ఉన్నారు. ఇంత చిన్న విషయానికి అంత ఆలోచన ఎందుకురా? కాకపోతే ఇద్దరు మగపిల్లలు నా కళ్ళెదురుగా ఉండాలి అని ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. మరేం పర్వాలేదు, ఊళ్ళోనేగా, ఎప్పుడు రావాలనుకున్నా నీ దగ్గరికి వచ్చేస్తానులే. ఇద్దరూ రామలక్ష్మణులా కలిసిమెలిసి ఉన్నారు. అంతకంటే ఇంకేం కావాలి నాకు? వెంటనే వాళ్ళ వాళ్ళకి కబురు పెట్టు, మాటలకి రమ్మని.
అలా కుటుంబమంతా చెప్పడంతో రవి కూడా పెళ్లికి అంగీకరించాడు. అయితే ఊర్లో వచ్చిన ఉద్యోగాన్నే ఖరారు చేసుకుంటూ వాళ్ళు స్కూలుకి దగ్గరలో వేరే ఇంట్లో ఉండాలని నిర్ణయించుకుని పెళ్లి సంబంధం కుదుర్చుకుంటారు. అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. అంతా సంతోషంగా ఉంది, ఇక ఏ సమస్య లేదు అనుకునే సమయంలో విధి వేరేలా నిర్ణయించబడి ఉంది. అకస్మాత్తుగా సంతోష్కు యాక్సిడెంట్ జరిగి సంతోష్ చనిపోతాడు. కుటుంబం అంతా విషాదంలో మునిగిపోతుంది. ఇంట్లో శుభకార్యం జరిగింది అని సంతోషించేలోపే ఆ కుటుంబం కోలుకోలేని దెబ్బతింటుంది. ఇంటి పెద్ద కొడుకు చనిపోవడం లక్ష్మమ్మను పూర్తిగా కుంగదీస్తుంది. అన్ని సంతోషాలు ఉన్నాయి జీవితంలో, కానీ ఇది వాళ్ళు తట్టుకోలేని దెబ్బ.
లక్ష్మమ్మ భర్త పిల్లల చిన్నతనంలోనే అనారోగ్యంతో చనిపోయాడు. అప్పటి నుండి లక్ష్మమ్మ కష్టపడి ఇద్దరినీ పెంచి పెద్ద చేసింది. ఈరోజు కోడలికి అదే పరిస్థితి రావడం లక్ష్మమ్మను బాగా కుంగదీసింది. శ్యామల కూడా తన ఇద్దరు పిల్లల్ని ఒంటరిగా ఎలా చూసుకోవాలో తెలియక భర్త చనిపోయి దుఃఖంలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్లను ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు కాబట్టి రవి, సౌజన్య కూడా వాళ్లతో పాటు అక్కడే ఉంటారు. పెళ్ళై కొంతకాలం కూడా గడవకుండానే ఇటువంటి పరిస్థితి ఎదురైంది సౌజన్యకు.
అత్తయ్య, కొన్ని రోజులు మనం ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళదాం. నా మనసు ఏమాత్రం బాగోలేదు. పిల్లల్ని అలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది. అమ్మ నాన్న ఎక్కడా అని వాళ్ళు అడుగుతుంటే నేను ఏ సమాధానం చెప్పలేక మూగదానిలా ఉండిపోతున్నాను. జీవితంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఆయనే నా సర్వస్వం అనుకున్నాను. కానీ ఇలా మధ్యలోనే ఆయన ప్రయాణం ఆగిపోతుందని ఊహించనే లేదు. నేను కోలుకోగలనో లేదో తెలీదు, కానీ పిల్లల కోసం నేను బలహీన పడకుండా నిలబడాలి. ఇప్పుడు ఎలాగో పిల్లలకి సెలవులే కదా, మన ఇద్దరం పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళొద్దాం అత్తయ్య. వాళ్ళకు కూడా కొంచెం మనసు స్థిమిత పడుతుంది. ఆ తర్వాత వెళ్ళొచ్చాక నేను ఉద్యోగంలో చేరతాను. పిల్లల్ని పోషించుకోవడం కోసం నేను ఉద్యోగం చేసి సంపాదించాలనుకుంటున్నాను. అదేంటమ్మా, నువ్వు ఉద్యోగం చేసి కష్టపడాల్సిన అవసరం ఏముంది? రవి ఉన్నాడుగా, తనే మనందరినీ చూసుకుంటాడు. నువ్వెక్కడికి వెళ్ళని నువ్వేమి ఇబ్బంది పడతావు? రవి చూస్తాడత్తయ్యా, నేను కాదండలేదు. పేరుకి మరిదే అయినా ఎప్పుడు తోడబుట్టిన వాడిలా నన్ను అభిమానంగా చూసుకుంటాడు. ఈరోజు నేను నా పిల్లలు తనకు భారం అవుతారని నా ఉద్దేశం కాదు. కానీ నా పిల్లల్ని చూసుకునే సమర్థత నాకు ఉండాలి. ఏదైనా సరే ఒకరిపై ఆధారపడే ఉద్దేశం నాకు లేదు. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఒక కంపెనీలో ఉద్యోగం దొరికింది. నేను మాట్లాడుంచాను. మంచి జీతం, నా పిల్లల్ని నేను చూసుకున్నానన్న తృప్తైనా మిగులుతుంది. ఈరోజు ఒకలా ఉండొచ్చు, కొంతకాలానికి పరిస్థితులు మారుతాయి అత్తయ్య. ఎవ్వరి మీద ఆధారపడి బ్రతకకూడదు. ఒకరికి నచ్చినా మరొకరికి నచ్చకపోవచ్చు. పిల్లలు ఎవ్వరి చేత మాట పడడం నాకు ఇష్టం లేదు. అందుకే నాకు ఈ ఉద్యోగం తప్పనిసరి. మీరేం బాధపడకండి. నాకు వీలైనంత వరకు ఇంటి బాధ్యతలన్నీ పూర్తి చేసుకుని ఆఫీస్కి వెళ్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలు వచ్చిన తర్వాత కాస్త మీరు చేదోడు వాదోడుగా ఉంటే చాలు. నెమ్మదిగా పిల్లలకు కూడా పనులు నేర్పుదాం.
లక్ష్మమ్మ కూడా ఒప్పుకోక తప్పలేదు. కోడలు చెప్పింది నిజమే. పిల్లలు ఏ విధంగానూ బాధపడకూడదు. శ్యామల తల్లి మనసును లక్ష్మమ్మ అర్థం చేసుకుంది. తను అలా కష్టపడే పిల్లల్ని పెంచింది. తనకు చేదోడు వాదోడుగా ఉండాలని నిర్ణయించుకుంది. ఈ విషయమంతా రవితో చెప్పారు లక్ష్మమ్మ, శ్యామల. రవి కూడా వదిన ఇంట్లోనే ఉంటే ఎక్కడ బాధపడుతూ ఉంటుందో అన్న ఉద్దేశంతో అంగీకరిస్తాడు.
విన్నావుగా సౌజన్య, ఇక మనం వేరే ఇంటికి వెళ్ళడం అనేది జరగని పని. ఇలాంటి పరిస్థితుల్లో ఇంటిని వదిలేసి వెళ్ళడం సమంజసం కాదు. ఒకప్పుడంటే అన్నయ్య నేను చూసుకుంటాను అని చెప్పాడు కాబట్టి నేను నిరభ్యంతరంగా ఒప్పుకున్నాను. కానీ ఈరోజు ఇంటికి మన అవసరం ఉంది. వదిన ఏదో ఒక విధంగా మనసు మరల్చుకొని మళ్ళీ మామూలు మనిషి అవ్వాలి అంటే తను కూడా తన జీవితంలో స్థిరపడాలి. అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి. తను నా మీద ఆధారపడకూడదు అన్న ఉద్దేశంతో ఉద్యోగం చేస్తాను అంటోంది. కానీ చూడు, ఒక్కరు కూడా మనల్ని ఇక్కడే ఉండమని అనలేదు. ఇంత కష్టంలో కూడా వాళ్ళ కష్టం వాళ్లే పంచుకోవాలి అని అనుకున్నారు. అటువంటి వాళ్ళని చూడడం మన బాధ్యత. పైగా అమ్మకు ఎప్పటికప్పుడు దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. తను సమయానికి తినకపోతే చాలా ప్రమాదం. వదిన ఆఫీస్కి వెళితే ఇంట్లో ఎవరు ఉండరు కదా, తను ఏమైపోయినా చూసేవాళ్ళు ఉండరు. అందుకే మనం ఇక్కడే ఉండాలి. పరిస్థితిని అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. వాళ్ళు అడగకపోయినా ఇది మన బాధ్యత.
అది కథ. ఈ విధంగా సౌజన్య తను అనుకున్నది చేసుకోలేక, జీవితంలో సమాధాన పడలేక నానా అవస్థలు పడుతోంది. తప్పించుకోలేని పరిస్థితుల్లో ఇరుక్కుని బలవంతంపై ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది.
ఎన్నో కలలతో పెళ్లి చేసుకున్నాను. పెళ్ళి అవ్వగానే ఉద్యోగం రావాలని కోరుకున్నాను. ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది. పెళ్ళై రెండు నెలలైనా అవ్వలేదు, జీవితం అంతా అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను తెల్లారు లేస్తే ఇంటడి చాకరీ చేయడం, ఆఖరికి అలసిపోయి పడుకోవడం, అదే నా జీవితం అయిపోయింది. ఛ, నేను కలలు కన్న జీవితం నాకు దక్కనే దక్కలేదు. అసలు ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేదాకా నాకు విముక్తి ఉండదు. అసలు నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితులన్నీ ఎదురవుతాయి? లేదు, ఇలా నేను బ్రతకలేను. నాకంటూ ఒక జీవితం ఉంది, నాకు కొన్ని కలలు ఉన్నాయి. అంత బాగా చదువుకుని ఇలా ఇంట్లో పడుండడానికా? కుదరదు. నేను ఏదో ఒక విధంగా ఉద్యోగం చేసి నాకు ఇష్టమైనట్టుగా నా జీవితాన్ని మలుచుకోవాల్సిందే. దానికోసం నా ప్రయత్నాలు నేను ఇప్పటి నుంచే మొదలు పెడతాను. రవిని కష్టపెట్టకుండా ఈ ఇంట్లో నుండి ఎలా బయటపడాలో దాని గురించి నేను ఆలోచించడం మొదలు పెడతాను. ఇంట్లో వాళ్ళని నమ్మిస్తూనే నెమ్మదిగా ఈ ఇంట్లో చిచ్చు పెడతాను. అప్పుడే నేను అనుకున్నది జరుగుతుంది.
మరి సౌజన్య తను అనుకున్నది ఏ విధంగా చేయాలనుకుంటుంది? ఆ తర్వాత ఆ ఇంట్లో జరిగే పరిణామాలేమిటి? కథలోని తర్వాత ఆసక్తికరమైన మలుపుల కోసం వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం.